Praise the Lord. అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారండి? దేవుని వాక్యం చదువుకున్నారా? దేవుని వాక్యం మనం అధికంగా చదవడం ద్వారా మన హృదయంలో ఉన్నటువంటి చెడు ఏదైతే దాగి ఉన్న పాపాలు ఉంటాయో అవన్నీ కూడా వెలుపలికి వెళ్ళిపోతాయి. కాబట్టి దేవుని వాక్యం వినండి. రక్షకుడైన క్రీస్తు ప్రభువుకు మీ హృదయం ఇవ్వండి. హృదయంలో ఎంతకాలం ఆ భారం మోస్తారు? ఎంతకాలం ఆ చింతను, దిగులును, వేదనను, మానసిక క్షోభను ఎంతకాలం హృదయంలో మోస్తారండి? యేసు ప్రభు ఒక మంచి మాట చెప్పినారు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. నువ్వు ద్వేషించినా యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, అపహసించినా యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నారు, దూషించినా యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నారు. దేవుడు ప్రేమ స్వరూపి. ఆయనలో ఉన్న ప్రేమగల స్వభావము ఈరోజు ఎంతోమంది బోధకుల ద్వారా, కరపత్రాల ద్వారా, మీటింగ్స్ ద్వారా, దేవుని యొక్క వర్తమానాల ద్వారా నీ హృదయంలోకి దేవుని వాక్యం వెళ్ళాలని దేవుడు ఎంతగానో ప్రేమ చూపుతున్నాడు. నీ హృదయంలో ఉన్న భారాన్ని బయటికి తీయడానికి దేవుడు ఎంతగానో ప్రయాసపడుతున్నాడు. కాబట్టి దైవ సేవకులు ఎంతమంది ప్రయాసపడుతున్నారండి దేవుని సువార్తను ప్రకటిస్తూ నిన్ను విడిపించడానికి, సాతాను బంధకాల నుంచి, పాపభారం నుంచి నిన్ను విడిపించడానికి దేవుడు ఎంతగానో నిన్ను ప్రేమించి ఆయన శుభవర్తమానాన్ని, శుభ సందేశాన్ని, ఇదిగో ఈ విధమైనటువంటి ఆహ్వానాన్ని, పిలుపును దేవుడు నీకు అందిస్తున్నాడు. ఆయన పిలుపును నిర్లక్ష్యం చేయవద్దండి. దయచేసి దేవుని వాక్యాన్ని వినండి, స్వీకరించండి, రక్షణ పొందండి. దేవుని రాజ్య వారసులుగా మీరు కావాలనేదే దేవుని ఉద్దేశం. చిన్న వాక్యం చూసుకుందాం. దేవుడు మనుషులకు ఇచ్చిన మొట్టమొదటి దీవెన లేదా ఆశీర్వాదం ఏమిటంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి అని. అలాగే యోహాను సువార్త 15వ అధ్యాయము 1 నుంచి 8 వచనాలు మనం చూసుకున్నట్లయితే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ఫలించడం, బహుగా ఫలించడం. ఎందుచేత చాలామంది బహుగా ఫలించలేకపోతున్నారు? మేము దేవుని నమ్ముకున్నామండి, మేము కూడా చర్చికి వెళ్తాము, మేము కానుకలు ఇస్తాము, మేము చాలా ఉపవాసాలు ఉంటాము, ప్రార్థనలు చేస్తాము, కానీ ఎందుకనో మా జీవితంలో అభివృద్ధి ఉండటం లేదు, ఎందుకనో మా జీవితంలో ఆశీర్వాదం ఉండటం లేదు, ఎందుకనో మా జీవితంలో స్వస్థతలు అనేవి జరగటం లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎందుకు ఒక వ్యక్తి అభివృద్ధి పొందలేకపోతున్నారు? ఎందుకు ఒక వ్యక్తి బహుగా ఫలించలేకపోతున్నారు? మనం ఫలిస్తేనే యేసు ప్రభు వారికి శిష్యులం అవుతాం. మరి ఫలిస్తున్నామా? ఎందుకు ఫలించలేకపోతున్నాం? ఏ విషయంలో ఫలించాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడో మనం చూసుకుందాం. ఫలించి అభివృద్ధి పొంది విస్తరించాలి అంటే ఫస్ట్ మనలో ఉన్నటువంటి పనికిరాని తీగలను తీసివేయాలి.
ఆర్థికంగా ఫలించాలి, ఆత్మీయంగా ఫలించాలి, ఆరోగ్యపరంగా కూడా ఫలించాలి. యేసుక్రీస్తు ప్రభువును మన సొంత రక్షకుడుగా అంగీకరించిన తర్వాత ఆయన మన ఆత్మ వర్ధిల్లడానికి కొన్ని ఫలాలు బహుమానంగా ఇచ్చాడు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, ప్రేమ, సంతోషము, దీర్ఘశాంతము, సమాధానము, దయాళుత్వము, మంచితనము, సాత్వికము, విశ్వాసము, ఆశా నిగ్రహము. ఈ ఫలాలు పొందుకున్న మనము ఆత్మీయంగా ఎదగాలి. లేకపోతే ఈ గుంట నక్కలు మన ఆత్మీయ జీవితాన్ని పతనం చేస్తాయి, మన అభివృద్ధిని పాడు చేస్తాయి. పరమగీతము 2వ అధ్యాయము 15వ వచనంలో, మన ద్రాక్ష తోటలు పూత పట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి అని ఉంది. ప్రేమ అనే ఆత్మీయ ఫలాన్ని రాల్చే గుంటనక్క అసూయ, సంతోషము అనే ఆత్మీయ ఫలాలను రాల్చే గుంటనక్క అపవిత్రత, సమాధానము అనే ఆత్మీయ ఫలాన్ని రాల్చే గుంటనక్క కోపం, దీర్ఘశాంతము అనేటువంటి ఆత్మీయ ఫలాన్ని రాల్చే గుంటనక్క సనుగుడు, దయాలుత్వము అనే ఆత్మీయ ఫలాన్ని రాల్చే గుంటనక్క ధనాశ, మంచితనము అనే ఆత్మీయ ఫలాన్ని రాల్చే గుంటనక్క సోమరితనం, విశ్వాసము అనే ఆత్మీయ ఫలాన్ని రాల్చే గుంటనక్క అపనమ్మకం, సాత్వికము అనే ఆత్మీయ ఫలాన్ని రాల్చే గుంటనక్క గర్వం, ఆశా నిగ్రహం అనే ఆత్మీయ ఫలాన్ని రాల్చే గుంటనక్క తిండిబోతుతనం. ఈ ఆత్మీయ ఫలాలను రాల్చే గుంటనక్కలను మనం పట్టుకోవాలి, వాటిని నాశనం చేయాలి, తరిమి కొట్టాలి. లేకపోతే నీ ఆత్మీయ జీవితాన్ని చెరుపు చేస్తాయి, పాడు చేస్తాయి, నీ అభివృద్ధిని ఆటంకపరుస్తాయి. కాబట్టి జాగ్రత్తగా మనలో ఉన్నటువంటి ఏ గుంటనక్కలు నీ హృదయంలోకి ప్రవేశించాయో, ఏ గుంటనక్కలు నీ ఆత్మీయ జీవితాన్ని పతనం చేయడానికి వచ్చాయో వాటిని గుర్తించాలి, గ్రహించాలి. వాటన్నిటిని కూడా ఉపవాసం ఉండి చెరుపు చేసే నక్కలను తరిమి పట్టుకుని వాటన్నిటిని కూడా పారద్రోలాలి. దేవుని వాక్యం మనకు అందించబడుతున్నప్పుడు మన హృదయాన్ని, మన ఆత్మీయ జీవితాన్ని పతనం చేసే విషయాలు ఏంటో మనం గ్రహించగలం. దేవుని బిడ్డలారా, దయచేసి ప్రార్థనలో ఉండండి, అధికంగా ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిలో ఏ పాపము, ఏ చెరుపు చేసే నక్క, గుంట నక్క నీ ఇంటిని, నీ హృదయాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని, నీ ఆరోగ్యాన్ని, ఆర్థిక పరంగా నువ్వు ఎదగకుండా ఏ విధమైనటువంటి నక్కలు నీ జీవితంలో ప్రవేశించి అవి పాడు చేస్తున్నాయో నువ్వు గ్రహించాలనేదే నా విన్నపం. దయచేసి ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఈ మాటలు మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయనా, నీకు వందనాలు ప్రభువా. ఈ వర్తమానం విన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి. ద్రాక్ష తోటను పాడు చేసే, చెరుపు చేసే నక్కలను పట్టుకోండి, వాటిని తరిమి కొట్టమన్నారు. సాతాను ఎన్నో విషయాల్లో మాపై దాడి చేస్తున్నాడు. దయచేసి నా ప్రియమైన తండ్రి, వర్తమానం విన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి.
ఏ విధమైనటువంటి గుంటనక్కైన ఉపవాస ప్రార్థన ద్వారా అన్నిటినీ మేము జయించగలం. మీరే కృప చూపించండి, నా ప్రార్థన ఆలకించండి, సహాయం చేయండి. మమ్మల్ని మేము పరీక్షించుకున్నటకు, జాగ్రత్తగా ఆత్మీయ జీవితాన్ని పరిశీలన చేసుకున్నటకు మీ సహాయమును దయచేయమని సర్వశక్తిగల క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ వర్తమానం విన్న దేవుని బిడ్డలారా, దయచేసి ఈ వాక్యాన్ని మీ పరిచయస్తులకు, స్నేహితులకు, ఇంకా ఇరుగు పొరుగు వారికి షేర్ చేయండి. దేవుని రాజ్యాన్ని, దేవుని నామాన్ని, దేవుని ప్రేమను మనం ప్రకటన చేయవలసిన అవసరత మనకెంతో ఉంది. దేవుని వాక్యం వాళ్ళు వింటారు, వాళ్ళు కూడా గ్రహించుకుంటారు. దేవుని వాక్యం వారి దగ్గరికి చేరేసరికి వారి జీవితంలో ఉన్న అంధకారాన్ని వారు ఖచ్చితంగా గుర్తిస్తారు. ఆ విధంగానైనా సాతాను చెర నుంచి, సాతాను బంధకాల నుంచి అనేకులను మనం విడిపించి దేవుని రాజ్యము వైపుకు వారిని నడిపించడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక. God bless you.